ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉద్యోగానికంటే కూడా వ్యాపారంపైనే ఎక్కువ ఆసక్తి చూపుతున్నటువంటి పరిస్థితి యువకుల నుంచి చూస్తున్నాం. యువకులనే కాదు, చాలామంది కూడా ఉద్యోగం ఇష్టపడినటువంటి వ్యక్తులందరూ కూడా ఆ ఉద్యోగాల నుంచి బయటకు వచ్చి తమ తమ వ్యాపారాలను వృద్ధి చేసుకునేటువంటి విధంగా ప్రణాళికలు వేస్తూ ఉంటారు. సో బిజినెస్ చేయాలని చాలామందికి ఉంటుంది. అయితే ధైర్యం చేయలేక వెనకడుగు వేస్తుంటారు. నష్టాలు వస్తాయనో, పెట్టుబడికి ఇబ్బంది అవుతుందనో చాలామంది వ్యాపారం పైన అంతగా ఆసక్తి చూపరు. అందుకే దొరికిన ఉద్యోగాలు చేస్తుంటారు. అయితే కొందరు మాత్రం ఇందుకు భిన్నంగా ఉంటారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఇతరులు వద్దని వారించినా కూడా బిజినెస్పై దృష్టి సారిస్తారు. లక్షల రూపాయల జీతం వచ్చే ఉద్యోగాన్ని సైతం వదులుకోవడానికి వెనకాడరు. ఇలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. ఇదే కోవకు చెందుతారు peyush bansal. Lenskart సహా వ్యవస్థాపకుడైన ఈ ఎంటర్ప్రీనియర్ కంపెనీ యూనికార్న్ హోదా పొందడంలో కీలక పాత్ర పోషించారు. సక్సెస్ఫుల్ ఎంటర్ప్రీనియర్గా ఎక్కువ మంది మొదటగా ఉద్యోగాలు చేసిన వారే ఉంటారు. ఆ తర్వాత బిజినెస్ ప్రారంభించి తమ సత్తా నిరూపించుకుంటారు. lenskart సహా వ్యవస్థాపకుడు సీఈఓ peyush bansal సైతం ఉద్యోగం చేయడానికి అమెరికా వెళ్లారు. అక్కడ మైక్రోసాఫ్ట్ కంపెనీలో మంచి జీతంతో కొన్నాళ్ళు ఉద్యోగం చేశారు. సొంతంగా వ్యాపారం ప్రారంభించాలని నిర్ణయించుకున్న తర్వాత ఉద్యోగాన్ని వదిలేసి ఇండియాకు తిరిగి వచ్చారు. పీయూష్ అమిత్ చౌదరి, సుమిత్ కపాహీతో కలిసి రెండు వేల పదిలో lenskart స్టార్టప్ ప్రారంభించారు. ఈ కళ్ళజోడు కంపెనీ విలువ ఇప్పుడు దాదాపు ముప్పై ఏడు వేల రెండు వందల తొంభై కోట్ల రూపాయలకు పెరిగింది. కంపెనీ స్థాపించిన పదేళ్ల తర్వాత యూనికార్న్ హోదా లభించింది. lenskart కంపెనీ ఈ స్థాయికి ఎదగడంలో peyush bansal పాత్ర కీలకం. గత సంవత్సరం ఈ సంస్థ అబుదాబి ఇన్వెస్ట్మెంట్ అథారిటీ యాజమాన్యంలోని ఓ అనుబంధ కంపెనీ నుంచి ఐదు వందల మిలియన్ డాలర్ల నిధులను సేకరించింది. piyush bansal ఐఐఎం బెంగళూరులో చదువుకున్నారు. కెనడాలోని మాంట్రియల్లోని మెక్గిల్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ ఆనర్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. lenskart కంపెనీ ఏర్పాటుకు ముందు రెండు వేల ఏడులో search my compass dot com అనే సైట్ ప్రారంభించారు. గ్రాడ్యుయేట్స్ వివిధ కంపెనీలలో ఉద్యోగాల వివరాలను తెలుసుకోవడానికి ఈ సైట్ బాగా ఉపయోగపడింది. పీయూష్ రెండు వేల తొమ్మిదిలో ప్లేయర్ పేరుతో మరో వెంచర్ను కూడా ప్రారంభించారు. ఏంజల్ ఇన్వెస్టర్గా T V reality show Shark Tank ఇండియాలో కూడా పాల్గొన్నారు. సరికొత్త ఐడియాతో వ్యాపారం ప్రారంభించాలనుకున్న యువకులకు ప్రోత్సాహం అందించారు. peyush bansal లెన్స్కార్ట్తో పాటు watch cart, jewellers cart, bag cart పేర్లతో ఇతర వెంచర్లను సైతం ప్రారంభించిన విశేషం. రెండు వేల ఇరవైలో lenskart కంపెనీ యూనికార్న్ క్లబ్లోకి ప్రవేశించింది. యూఎస్డి ఒక బిలియన్ కంటే ఎక్కువ విలువను సొంతం చేసుకుంది. రిపోర్ట్స్ ప్రకారం ఆయన నికర సంపద దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల మాటే.